హాయ్ అండి, నేను బాదుషా తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు కదండి స్వీట్స్. ఇదిగోండి ఎంత బాగా జ్యూస్ పీల్చిందో. నేను తయారు చేసే విధానం చేసి చూపిస్తాను. బాదుషా కోసం ఈ ఒక కప్పు పిండి, మైదా పిండి జల్లించి పెట్టుకున్నానండి. చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. 1/4 teaspoon baking soda, half teaspoon baking powder. ఇవన్నీ కలిపేలా కలుపుకుందాం, అన్నీ కలిసేలాగా. నెయ్యి ఒక 3 స్పూన్లు, పెరుగు ఒక 2 స్పూన్, ఇదిగోండి 2 స్పూన్స్ వేసాను. ఇవన్నీ బాగా కలుపుకుందాం. అన్నీ బాగా కలిసిపోయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసి కలుపుకుందాం చపాతీ పిండిలాగా. ఇలా రావాలండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇలా ఓపెన్ చేస్తే ఇలా రావాలన్నమాట మనకి, అంతే. ఇది పక్కన పెట్టేసుకుందాం, ఒక 10 నిమిషాలు నానుతుంది. పాకం రెడీ చేసుకున్నాము. అదే కప్పు కొలతతోని పంచదార, మనం ఏ కప్పుతోని పిండి తీసుకున్నాం అదే కప్పు కొలతతోని పంచదార వేసుకున్నాను. ముప్పావు కప్పు నీళ్ళు వేసుకుంటున్నాను. దీనికి పాకం ఏం అక్కర్లేదండి, పంచదార కరగనిద్దాము, చెప్తాను. మనకి పాకం ఏం అక్కర్లేదండి. గులాబ్ జాముకి చేసుకుంటాం కదా, దానికన్నా కొంచెం తిక్కుగా ఉంటే చాలు. ఇదిగోండి కొంచెం జిగురుగా ఉంది అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ తీసుకుంటాను. కొద్దిగా ఇలాచీ పొడి వేసుకుంటున్నాను. నిమ్మరసం 1 టీ స్పూను వేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది నిమ్మరసం ఎందుకు వేసుకున్నాం అంటే ఇది పలుకులు పలుకులాగా పంచదార ముక్కలు అలా ఉండకుండా ఉంటుందండి. మనం ఎలా చేసుకున్నాం అలాగే ఉంటుంది పాకం, అందుకనే వేసుకున్నాం నిమ్మరసం. స్టవ్ పైన పాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేరే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా బాదుషా మిక్స్, ఇది మళ్ళీ కలపక్కర్లేదండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు చిన్న చిన్న ఉండలు బాల్స్లా చేసుకుందాం. బాదుషా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, చేతి మధ్యలో కొంచెం ఇలా అనాలి రఫ్ చేస్తూ. ఇప్పుడు మధ్యలో ఇలా ప్రెస్ చేయాలండి, రెండు వైపులా గట్టిగా ప్రెస్ చేయాలండి. మనం ఆయిల్లో వేసినప్పుడు పొంగుతుంది కదా, మళ్ళీ క్లోజ్ అయిపోద్ది. ఇలా అన్నీ తయారు చేసుకుందాం. ఇదిగోండి ఇలా తయారు చేసుకోవాలి. ఇదిగోండి ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్ కూడా ఎక్కువ వేడక్కర్లేదండి. ఇదిగోండి గోరువెచ్చగా ఉన్నట్లు ఉండాలి అంతే, లేకపోతే లోపల ఉడకదు. ఇదిగోండి వేసుకుంటున్నాను. వాటంతట అవే బయటకు పైకి వస్తాయండి పొంగి కొంచెం, అంతే. ఇలా వేసేసుకోవటమే. కొంచెం పైకి వచ్చే వరకు వేగనిద్దాం అలా. చూసారండి లైట్గా బబుల్స్ వస్తున్నాయి. చాలా చిన్న మంట మీద వేయించుకోవాలి ఇవి. చూసారండి వాటంతట అవే పైకి వచ్చాయి. ఇలా రావాలండి. అప్పుడు మనం రివర్స్ చేసుకుందాం స్లోగా. ఇదంతా చిన్న మంట మీద వేగాలి. ఇలా అన్నీ రివర్స్ చేసుకుంటాను. ఫ్రై అయిపోయి ఈ సిరప్లో వేసుకుంటున్నాను, షుగర్ సిరప్లో. ఈ సిరప్లోనే ఒక 4 నుంచి 5 నిమిషాలు ఉంచితే బాగా పాకం పీల్చుకుంటాయి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ కూడా ఆఫ్ చేస్తానండి. ఆయిల్ ఎక్కువ హీట్ ఉండకూడదు బాదుషా ఫ్రై చేయడానికి. ఈలోపు ఇవి తయారు చేసేసుకుంటాను. రెడీ చేసుకున్నాండి. స్టవ్ ఆఫీస్ ఉందండి. ఆయిల్ మంచి బాగా హీట్లో ఉందని స్టవ్ ఆఫ్ చేసి వేసుకుంటున్నాను.
బాగా సిరప్లోని సిరప్ పీల్చుకున్నాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటాను. ఎంత జ్యూస్ బాగా పీల్చుకున్నాయి. ఇలా అన్నీ తీసేసుకుంటాను. ప్లేట్లోకి అన్నీ తీసుకున్నానండి బాదుషా. ఇంకో వాయి వేగుతుంది. ఇది వేగనిచ్చాక అన్నీ చూపిస్తాను. రెండో వాయి కూడా వేగిపోయిందండి. మీకు ఒక విషయం, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మీకు ఒక విషయం చెప్పాలండి, పాకం ఎప్పుడు చల్లగా ఉండకూడదు. కొద్దిగా వేడి చేసుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం వేడే ఉండాలి, అప్పుడు ఈ సిరప్ కరెక్ట్గా పీల్చుకుంటాయి బాదుషాలు. ఇవి కూడా పాకంలోనే బాగా కలుపుకొని ఒక 4 నుంచి 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. బాగా ఈ జ్యూస్ పీల్చుకుంటుంది. ఇవి కూడా సిరప్లో బాగా నానేయండి. ప్లేట్లోకి తీసేసుకుందాం. కొద్దిగా బాదం కాజుతోని ఇలా డెకరేషన్ చేసుకుందాం. బాదుషా రెడీ అయిపోయిందండి. బాదం కాజుతోని డెకరేషన్ చేసుకున్నాను. మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.